Hi guys, welcome to Doctor Vijayavardhan channel. భగవంతుడికి భక్తుడంటే ఎంత ప్రీతి అంటే, భగవంతుడు భక్తుల్ని తన కన్న పిల్లలా కాపాడుకుంటాడు. అంటే తల్లిదండ్రులు తమ పిల్లల్ని ఎలా అయితే రక్షించుకుంటారో, భగవంతుడు కూడా భక్తుల్ని తన సొంత బిడ్డల్లా, కన్న కొడుకులా కాపాడుకుంటాడు. ఎప్పుడైతే మనం ఆర్తితో భగవంతుని ప్రార్థిస్తామో తనను సహాయం చేయడానికి మన దగ్గరికి అంతే వేగంగా వస్తాడు. దీనికి ఒక చక్కటి ఉదాహరణ శ్రీమద్ భాగవతంలో పూతనామాత్యుడు రచించిన గజేంద్ర మోక్షంలో ఒక పద్యంతో మనం తెలుసుకోవచ్చు. ఆ పద్యం ఎలా ఉంటుందంటే, ఎప్పుడైతే మొసలి ఆ గజేంద్రుడు అంటే ఆ ఏనుగు యొక్క కాళ్ళను పట్టుకున్నప్పుడు తను ఏం చేయలేక ఆర్తితో భగవంతుని ప్రార్థించినప్పుడు శ్రీ మహావిష్ణువు గజేంద్రుణ్ణి రక్షించడానికి ఎలా వస్తున్నాడో పోతన గారు అద్భుతంగా ఈ పద్యంలో వర్ణిస్తాడు. ఎలా అంటే, సిరికింజప్పడు శంఖచక్రయుగ్మం చేదోయి సంధింపడే పరివారంబును చీరడ అభ్రకపతిం మన్నింపడాకర్ణికా రథమిల్లము చక్కనొత్తడు వివాద ప్రోతిత శ్రీ కుచోపరిచేలాంచలమైన వీడడు గజ ప్రాణావనోత్సాహి. ఏమంటారంటే, గజరాజు ప్రాణాలు కాపాడాలనే తొందరలో లక్ష్మీదేవితో చెప్పలేదు, శంఖచక్రాలను ధరించలేదు, పరివార సమూహాన్ని ఎవరిని పిలవలేదు, గరుడ వాహనాన్ని కూడా వినియోగించలేదు, చెవికి అలంకరించుకున్న తామర దుద్దుల్లో చిక్కుకున్న జుట్టు ముడిని సైతం సవరించుకొనలేదు. వివాదంతో కోపాన్ని అభినయిస్తున్న లక్ష్మీదేవి పైట చెంగును పట్టి ఉంచిన తన గుప్పిటను తెరవలేదు. అంటే ఎప్పుడైతే గజేంద్రుని రక్షించాలనేటువంటి ఆ తొందరలో శ్రీ మహావిష్ణువు ఇలా వచ్చాడని పోతన గారు అద్భుతంగా వర్ణిస్తాడు. అంటే గజ ప్రాణావనోత్సాహి, ఏ విధమైన శంఖచక్రాలు ఆయుధాలు తీసుకోకుండా లక్ష్మీదేవి బయట చెంగును కూడా పట్టి ఉంచిన తన గుప్పిటను కూడా తెరవకుండా అలానే వచ్చేసాడు. అంటే ఇంత అద్భుతంగా తన భక్తుడి కోసం శ్రీ మహావిష్ణువు అంటే గజేంద్రుడు రక్షించడానికి శ్రీ మహావిష్ణువు వచ్చిన ఈ ఉదంతాన్ని పోతన గారు ఇంత అద్భుతంగా వర్ణిస్తారు. అయితే మనం ఈ భగవంతుడికి భక్తుడు అంటే ఎంత ప్రీతి ఉందో ఒక ఒక చిన్న కథలా విందాం. అయితే ఇప్పుడు ఈ పోతన ఈ రాసిన ఈ పద్యాన్ని తనకు కాంటెంపరీగా ఉన్న శ్రీనాథుడు అంతగా ఇష్టపడడు అనమాట ఈ పద్యాన్ని. ఒకానొక సందర్భంలో ఏమంటాడంటే పోతన గారితో, శ్రీ మహావిష్ణువు గజేంద్రుని రక్షించాలన్నప్పుడు మరి ఆ మొసలిని సంహరించడానికి చక్రము, ఆయుధాలు ఇవన్నీ తీసుకొని రావాలి కదా, అలా అలా ఎలా పరుగు పరుగున వస్తాడు అని కొంచెం వ్యంగ్యంగా పోతన గారితో అంటాడు. అప్పుడు పోతన గారు ఏమనకుండా మౌనంగానే ఉంటాడు. సో తన సమయస్ఫూర్తితో సందర్భానుసారంగా జవాబిద్దామని తన అలా మౌనాన్ని వహిస్తాడు. సో అలా సమయం గడిచిపోతుంది. కొన్ని రోజుల తర్వాత శ్రీనాథుడు తన కుటుంబంతో కలిసి, భార్య పిల్లలతో కలిసి పోతన గారి ఇంటికి రావడం జరుగుతుంది. సో అందరూ కూర్చొని భోజనాలు చేస్తున్న సమయంలో పోతన గారు తన భోజనాన్ని ముగించుకొని బయటికి లేచి కలశంతో, అంటే ఆ చెంబులో నీళ్ళు తీసుకొని చేయి కొడుతూ ఆ చెంబును బావిలో వేయడం జరుగుతుంది. ఆ ఆ వేసినప్పుడు వచ్చిన శబ్దానికి పరిగెత్తుకుంటూ వచ్చి శ్రీనాథునితో అంటాడు, మీ అబ్బాయి బావిలో పడిపోయాడు, రక్షిద్దాం అని అంటాడు. అప్పుడు శ్రీనాథుడు తను చేస్తున్న భోజనాన్ని వదిలేసి అలా పరిగెత్తుకుంటూ బావి దగ్గరికి వెళ్తాడు. అప్పుడు శ్రీ ఎక్కడ ఎక్కడ అని తన కొడుకుని చూస్తాడు. అప్పుడు పోతన చిన్నగా నవ్వుతూ, బావిలో పడింది నీ కొడుకు కాదు, నేను అలా చెంబును విసిరేసి అలా చెప్పాను, మరి నీ కొడుకును రక్షించడానికి వచ్చావు కదా, మరి వాడిని బయటికి తీయడానికి కావాల్సిన తాడు ఏది, దానికి తీయడానికి కావాల్సిన మిగతా సామాగ్రి అవన్నీ తీసుకొని రాలేదేంటని అడుగుతాడు. అప్పుడు శ్రీనాథునికి పోతన రాసిన సిరికించెప్పుడు పద్యంలోని భావం అర్థమవుతుంది. ఎప్పుడైతే తన భక్తులు ఆపదలో ఉంటారో శ్రీ మహావిష్ణువు ఎలా వచ్చాడు, ఇంకా ఏ విధమైనటువంటి శంఖచక్రాలు, గద, నందకం ఇవన్నీ తీసుకొని రాలేదు. ఇక్కడ కూడా మనకి శ్రీనాథుడు కూడా తన కొడుకు మీద ప్రేమతో అలా భోజనం నుంచి లేచి పరిగెత్తుకుని వచ్చాడు. ఏ విధమైనటువంటి తాడు కానీ దాన్ని లాగడానికి ఇంకా ఎలాంటి సరంజామా తీసుకొని రాలేదు. అంటే భక్తులు ఆపదలో ఉంటే భగవంతుడు తన కన్న కొడుకుని ఎలా రక్షించుకోవాలో, అంటే తల్లిదండ్రులు తమ పిల్లల్ని ఎలా రక్షిస్తారో అలా భక్తుల్ని రక్షించడానికి పరుగు పరుగున వస్తాడు. అంటే మనం ఆర్తితో స్మరిస్తే భగవంతుడు అంతే వేగంగా మనకు సహాయపడడానికి వస్తాడనడానికి ఒక చిన్న ఇది ఒక చక్కటి ఉదాహరణ ఈ ఒక చిన్న కథలో విన్నాం.